అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. గౌరవనీయులైన ఏపీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు ఈ నెలాఖరుతో ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశమైతే కానున్నారండి ఏపీ రాష్ట్రంలోని. ముఖ్యంగా ఈ సందర్భంగా ఉద్యోగులకు సంబంధించి 5 కీలకమైన వార్తలు అయితే ప్రకటించనున్నారు. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, ఉద్యోగ భద్రత, వేతన పెంపు, అదేవిధంగా పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఉండే అవకాశం అయితే ఉందండి. రాష్ట్ర ఉద్యోగుల జీవితాలను మరింత మెరుగుపరిచే విధంగా ఈ పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం గౌరవ ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశంగా కనిపిస్తోంది. మరి 5 ముఖ్య శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా మొదటిది వచ్చేసి డిఏడిఆర్ అరియర్స్ పేమెంట్ అండి. జూలై 2018 నుంచి జూలై 2023 వరకు మొత్తం 212 నెలలకు సంబంధించిన డిఏ అరియర్స్ అనేటివి బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా చెల్లించే విధంగా నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా వాటికి సంబంధించి అరియర్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. 2018 నుంచి 2023 వరకు దాదాపుగా 200 పైనే మనకి బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటికి సంబంధించి ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లకు మొత్తం 212 నెలలుగా అయితే ఉన్నాయండి. కేవలం 2023 వరకు మాత్రమే అండి. ఇవి 2025కి సంబంధించి మరో 3 నుంచి 4 డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా పెండింగ్లో అరియర్స్ రాకముందే డిఏలు ప్రకటిస్తే బాగుండు అటు ఉద్యోగులు అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇటు ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది కాబట్టి వాటిని ఇంకా ప్రకటించని పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒకేసారి కాకుండా వీటిని విడతల వారీగా బకాయిలను విడుదల చేసేందుకు ప్రణాళిక అయితే చేపడుతుందండి. ఇందుకోసం ప్రతి నెల కూడా 4 నుంచి 5 కోట్ల వరకు కూడా డబ్బుల్ని కేటాయించే అవకాశం అయితే కనిపిస్తుంది. బేసిక్ పే ఆధారంగా డిఏడిఆర్ బకాయిలు జూలై 1 నుండి జూలై 1 2018 నుండి జూలై 1 2023 వరకు మాత్రమే అండి ఈ అరియర్స్ టేబుల్ అనేది. ఇక మనం 2025కి సంబంధించి కూడా మొత్తం చాలా వరకు కూడా అమౌంట్ అయితే పెండింగ్లో ఉందని చెప్పవచ్చు. ఏకంగా 19,000 బేసిక్ వచ్చే వారికి 1,46,619 రూపాయలు అయితే రావటం అయితే జరుగుతుంది ఈ అరియర్స్ రూపంలోనే. ఇక 21,500 వచ్చేవారికి 1,65,911 రూపాయలు అయితే రావాల్సి ఉంది. ఈ విధంగా ఒక్కొక్కరికి లక్షల్లోనే ఈ డిఏ అరియర్స్ అనేటివి రావాల్సి ఉందండి. ఈ విధంగా బేసిక్ పెరిగే కొద్దీ ఈ అమౌంట్ అనేది మరింత ఎక్కువ కావడం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క డిఏ అరియర్స్ వల్ల చాలా వరకు కూడా ఆర్థిక ప్రయోజనాలు అయితే అటు ఉద్యోగులు ఇటు పెన్షన్లు ఇద్దరు కూడా కోల్పోతున్న పరిస్థితి. ఏకంగా 10 లక్షల పైమాట అయితే ఉన్నతాధికారులకైతే రావాల్సి అయితే ఉందండి. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈ విధంగా ఉన్నతాధికారులకి మరింత అమౌంట్ అయితే ఈ అరియర్స్ రూపంలోనే 10 లక్షల పైమాట అయితే కనిపిస్తోంది. ఈ బకాయిలన్నింటినీ ఈ లక్షల్లో ఉన్నాయి కాబట్టి వీటిని ఒకేసారి కాకుండా విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం అయితే ఈ యొక్క ప్రణాళికలను అయితే రచిస్తుందని తెలుస్తుంది. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత మనకి తుది షెడ్యూల్ అనేది ప్రకటించడం జరుగుతుందండి. ఈ 2024 మరియు 25 సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సినటువంటి 3 నుంచి 4 డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కొత్తగా ఈ పెండింగ్లో ఉన్న డిఏలు కూడా బకాయిలను కలిపే అవకాశం ఉందండి. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకి అన్ని బకాయిలను ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. వాటికి సంబంధించిన ప్రణాళికలు కూడా సిద్ధమవుతున్నాయి. ఇక ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు మొత్తం డిఏ మరియు డిఆర్ రూపంలోనే 25,000 కోట్ల వరకు కూడా బకాయిలు అయితే ఉన్న పరిస్థితి ఉంది. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న ఈ 5 సంవత్సరాల్లో మనకి ఈ మొత్తం బకాయిలను పూర్తిగా చెల్లించే విధంగా లక్ష్యం అయితే పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ఇక రెండవ విషయం వచ్చేసి 12వ PRC update కూడా ఈ యొక్క సమావేశంలో అయితే ఉండనుందండి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు 12వ PRCకి సంబంధించిన అప్డేట్ అయితే ఈ నెలాఖరులో అందనుంది. మొత్తానికైతే ఉద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించేసిందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఉద్యోగ సంఘాలు చర్చించి మొత్తానికి ఈ నెలాఖరులో అయితే చంద్రబాబు గారు అయితే ఉద్యోగ సంఘాలతో భేటీ కానున్నారు. 12వ PRC అమలు జరిగితే కొన్ని లాభాలు ఉద్యోగులకి, పెన్షనర్లకి ఇద్దరికి కూడా భారీ లాభాలను అయితే చేకూరుస్తుందండి. ఈ 12వ PRC ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం 68 జీవోను విడుదల చేసింది. అయితే 12వ PRC అమలు వలన పొందే లాభాలు అయితే తెలుసుకుందామండి. మొత్తానికి 2023 వరకు ఉన్నటువంటి డిఏ ఎంతైతే ఉందో అంతా కూడా బేసిక్లో అయితే మెర్జ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క 12వ PRCకి ఇచ్చే ఫిట్మెంట్ కలిపి మనకి న్యూ బేసిక్ పేని అయితే ఫిక్స్ చేయడం జరుగుతుందండి. అయితే ఈ న్యూ బేసిక్ ఫిక్స్ అయిన తర్వాత ఆ న్యూ బేసిక్ పే ఆధారంగానే మనకి HRA అయితేనేమి, అదేవిధంగా ఈ అలవెన్స్లన్నీ కూడా పెరగటం జరుగుతుంది. ఇది పెన్షనర్లకు అయితే వర్తించదండి. ఈ ఎంప్లాయీస్ అండ్ టీచర్స్ పీరియాడికల్గా ఇంక్రిమెంట్ కొత్త బేసిక్ పేని బట్టే పెరుగుతుంది. అదేవిధంగా కొత్త బేసిక్ ఆధారంగానే 6, 12, 16 సంవత్సరాలు, 24 సంవత్సరాలకు ఇచ్చేటువంటి ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. ఇవి కూడా పెన్షనర్లకు అయితే వర్తించవు. ఇక పెన్షనర్లకు ఎవరైనా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వర్తిస్తుందో వారికి కొత్త బేసిక్ ఆధారంగా AQP రావటం అయితే జరుగుతుంది. ఇది ఎంప్లాయీస్కు మరియు పెన్షన్లు ఇద్దరికి కూడా వర్తించదండి. డిఎల్ రేటు మరియు టీఎల్ రేటు కూడా పెరుగుతుంది. పే స్కేల్స్ కూడా మారుతాయి. మొత్తం మీద 12వ PRC అమలు జరిగితే కనుక అటు ఉద్యోగులకి, ఇటు ఉపాధ్యాయులకు, అటు పెన్షనర్లకు అందరికీ కూడా భారీ బెనిఫిట్లు అయితే ఉన్నాయండి. అదైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇక బేసిక్ పే బట్టి మనకి హెచ్ఆర్ఏ 12%తో గ్రాస్ అమౌంట్ ఏ విధంగా పెరుగుతుందో ఇప్పుడు గమనిద్దాం. ఇక 33,590 రూపాయలు బేసిక్ పే వచ్చేవారికి ఈ మొత్తానికి ఈ డిఏ మరియు హెచ్ఆర్ఏ 12% గ్రాస్ అమౌంట్ అయితే 48,933 రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. భారీ అమౌంట్ అయితే పెరగటం జరుగుతుంది. ఈ 12వ పిఆర్సీ కనుక అమలైనట్లయితే 48,000 వచ్చేవారికి 70,161, 65,360 వచ్చేవారికి 95,214, ఇక 1,12,610 వచ్చేవారికి 1,64,024 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. 1,66,680 రూపాయలు వచ్చేవారికి 2,42,775 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. భారీగా అయితే 20 నుంచి 25% వరకు కూడా ఈ యొక్క అమౌంట్ అనేది పెరగటం అయితే జరుగుతుందండి. ఉద్యోగుల భారీ పెన్షనర్లకు కానీ ఉద్యోగులకు కానీ జీతాలు భారీగా అయితే పెరుగుతాయి. ఇక మూడో అంశం వచ్చేసి ఐఆర్ అప్డేట్ అండి. ఈ యొక్క ఐఆర్కు సంబంధించి కూడా ఈ ఉద్యోగ సంఘాల చర్చల్లో అయితే సీఎం చంద్రబాబు అయితే గుడ్ న్యూస్ చెప్పనున్నారు. ఈ 5 ఏళ్ల పాలనలో వ్యవస్థలన్నీ కూడా విధ్వంసమయ్యాయి. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధి తీవ్ర ఇబ్బందులు, అనుమానాలకు, అవమానాలకి గురయ్యారు. వారి గౌరవాన్ని పునఃప్రతిష్ఠింపజేసి వారి అనుకూల వాతావరణంలో పనిచేసే విధంగా చర్యలు చేపడతామని కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చి స్థిరపడడానికి కాస్త సమయం అయితే పట్టింది. మొత్తానికి ఇప్పుడు టైం అయితే రావటం జరిగిందండి. ఒకవేళ 30% ఐఆర్ అయితే ఉద్యోగులు ఆశిస్తూ ఉన్నారు. ప్రభుత్వం కనుక 30% ఐఆర్కు ఓకే చెప్పినట్లయితే 19,000 బేసిక్ వచ్చేవారికి 5,700 రూపాయలు ఐఆర్ రావటం జరుగుతుంది. ఇక 20,500 వచ్చేవారికి 6,150 రూపాయలు అయితే ఈ ఐఆర్కి సంబంధించి 30%తో అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా మన బేసిక్ని బట్టి మనకు వచ్చే ఐఆర్ రేట్ కూడా మారటం జరుగుతుంది. బేసిక్ పే పెరిగినట్లయితే ఐఆర్ కూడా పెరగటం జరుగుతుందండి. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ కానీ అటు సంఘాలు కానీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క 30% ఐఆర్ తగ్గకుండా ఇవ్వాలి. ఎందుకంటే 12వ పిఆర్సీలో భారీగా రివర్స్ పిఆర్సీతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా 30% ఐఆర్ని అయితే కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం చర్చల్లో అయితే మనకి ఎంత శాతం ఐఆర్ ఇస్తుందా అనేది అయితే పూర్తి స్థాయిలో అర్థమవుతుందండి ఈ సమావేశం తర్వాత. ఇక నాలుగవది వచ్చేసి పెండింగ్ బిల్ పేమెంట్ స్టేటస్ అండి. ఇక 11వ పిఆర్సీ బకాయిలు 2018 నుంచి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు చెల్లించే విధంగా చూడాలి. అదేవిధంగా ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలా చూడడం, 12వ PRC కమిషన్ను వెంటనే నియమించడం, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకి వెంటనే ఐఆర్ను ప్రకటించడం, ఇవన్నీ కూడా ఉద్యోగులు కోరుతూ ఉన్నారు ప్రభుత్వం నుంచి. రిటైర్మెంట్స్ బెనిఫిట్స్ బకాయిలను కూడా వెంటనే చెల్లించాలి. బహుళ సంఘాల్లో సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయాలి. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్కి 16% హెచ్ఆర్ఏను ప్రకటిస్తూ ఉత్తర్వులు విడుదల చేయాలి. ఇక మొత్తానికైతే హెచ్ఆర్ఏ 12% నుంచి 16% వరకు కూడా పెరిగే విధంగా చూడాలని చెప్పి అందరూ కూడా కోరుతూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయం జరిగేలా చేస్తుంది అని చెప్పి అందరూ కూడా ఆశిస్తూ ఉన్నారండి. ముఖ్యంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగ పెన్షన్లు తీవ్రంగా నష్టపోయారని, ముఖ్యంగా ప్రధానంగా 11వ రివర్స్ PRC ద్వారా గతంలో సంపాదించుకున్నటువంటి రాయితీలు కూడా కోల్పోయామని ఉద్యోగులు కోరుతూ ఉన్నటువంటి కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగ వర్గం అంతా కూడా ఎన్నో ఆశలు ప్రభుత్వంపై పెట్టుకున్నారండి. ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కానీ ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే ప్రత్యేక చొరవ తీసుకుని సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు అయితే తీసుకోనుంది. ముఖ్యంగా ఈ డిఏలు అయితేనేమి, ఐఆర్ ప్రకటన, పెన్షనర్కి సంబంధించి సమస్యలు, ముఖ్యంగా 2014 నుంచి 2019 సమయంలో గత తెలుగుదేశం పార్టీ హయాంలో సంపాదించుకున్న అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం కోతవేసి 11వ రివర్స్ PRCలో తగ్గించినందున ఈ ప్రభుత్వం మళ్ళీ తిరిగి పాత స్లాబ్లనే పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్న సుమారు 4 లక్షల మంది పెన్షనర్లకి న్యాయం జరిగేలా చూసి వృద్ధులను ఆదుకోవాలని కూడా కోరుతూ ఉన్నారు. అయితే గత 10 సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పని చేయకుండా పోయినటువంటి ఉద్యోగ పెన్షన్ల హెల్త్ కార్డులు తిరిగి పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఈహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల కూడా మా జీతాల్లో పెన్షన్స్లో డబ్బులు రికవరీ చేసుకుని కూడా ఎవరికి కూడా ఉపయోగకరంగా హెల్త్ స్కీమ్ అనేది లేనందున తక్షణ చర్యలు చేపట్టి ఈ స్కీమ్ ప్రధానంగా ఉద్దేశం వచ్చేసి క్యాష్లెస్ ట్రీట్మెంట్ అండి. ప్రతి ఉద్యోగ పెన్షన్లకి న్యాయం జరిగేలా ఈ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మహిళా ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులతో సమానంగా చైల్డ్ కేర్ లీవ్ను కూడా ఇవ్వాలి. అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మహిళా ఉద్యోగులకు ఇస్తున్న 6 నెలల చైల్డ్ కేర్ లీవును కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులతో సమానంగా 2 సంవత్సరాలకి పెంచాలి. ఇవన్నీ కూడా ఉద్యోగులకు ఉన్నటువంటి ఈ యొక్క డిమాండ్లు అండి. ప్రభుత్వం ఈ యొక్క సమస్యలన్నీ కూడా ఈ భేటీలో విని వీటికి సంబంధించి సానుకూల నిర్ణయాలు కూడా వెలువడనున్నాయి. ఇక ఐదవ విషయం వచ్చేసి ఖాళీల భర్తీ, కారుణ్య నియామకాల మరియు అదేవిధంగా రెగ్యులరైజేషన్ ప్రక్రియ అండి.
కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు అన్నీ ఇన్ని కావు. గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం కొంతమందిని, ప్రధానంగా ఆరోగ్య శాఖ మరియు కొన్ని శాఖల వారిని 2023 యాక్ట్ ప్రకారం 30 ప్రకారం క్రమబద్ధీకరణ అయితే చేశారు. కానీ విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులని నేటికి కూడా క్రమబద్ధీకరించకుండా మిగిలిపోయారండి. ఈ మిగిలిన కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా వెంటనే క్రమబద్ధీకరించాలి. అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్నటువంటి సుమారుగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతూ ఉన్నారు. ఇంకా ఆప్కాస్లో లేకుండా సుమారు 1,00,000 మంది ఉద్యోగులు కాంట్రాక్టుల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఉద్యోగ భద్రతనైతే కల్పించేలా చర్యలు తీసుకొని రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా వీరిని కూడా పనిచేస్తున్నందున వీరందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకి ఉద్యోగ సంక్షేమ పథకాలు కూడా చిరు ఉద్యోగులకు అందేలా చూడే విధంగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగులైతే కోరుతూ ఉన్నారండి. ముఖ్యంగా ఉద్యోగులు 11వ PRC బకాయిలతో పాటు 2018 జూలై నుండి డిఏ అరియర్స్ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు పదవి విరమణ చేసిన తర్వాత వచ్చే బెనిఫిట్లు కూడా సకాలంలో రావటం లేదు. అలాగే ఉద్యోగుల అవసరాలకు దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు కూడా అదే 2022 ఉద్యోగులకి బకాయిలు ఉన్న leave enhancement, earned leaves, APGLI surrender leave, ముఖ్యంగా 24 గంటలు పనిచేసే పోలీస్ సోదరులకు కూడా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బకాయిలను పూర్తి స్థాయిలో అన్నీ కూడా మంజూరు చేయాలని చెప్పి కోరుతూ ఉన్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. వీటన్నిటికీ సంబంధించి ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి సీఎం గారు చంద్రబాబు గారు అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి కొన్ని నిర్ణయాలు అయితే తీసుకొని ఉన్నారు. అవి ఉద్యోగులకి భద్రత కల్పిస్తూ ఉద్యోగులకి సంబంధించి ఆర్థిక అవసరాలను కూడా తీర్చనున్నారండి. మొత్తానికైతే సీఎం చంద్రబాబు గారు అయితే ఈ నెలాఖరు ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత మనకి ఎలాంటి విషయాలు చర్చించుకున్నారా, ఇంకా ఇందులో లేని విషయాలు కూడా కొన్ని చర్చించబోతున్నారండి. మొత్తానికైతే ఉద్యోగులకు సంబంధించి భారీ గుడ్ న్యూస్లు అయితే ఈ నెలాఖరులో రానున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.